Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. అల్హమ్దుల్లిల్లా, హైదరాబాద్ కొత్తపేటలోని ఒక new constructed luxury duplex house hall cum home థియేటర్లో ఇప్పుడే three seater, two seater sofa cumbed corner మరియు దాంతోపాటు త్రీ సీటర్ సోఫా అనేది టోటల్ ఇది టోటల్ ఇది టెన్. ఇది new constructed duplex luxury hall చూస్తూ ఉన్నారు మీరు. ఈ యొక్క హాల్లో ఉన్నటువంటి స్పేస్లో ఇక్కడ స్టార్టింగ్లో కొంచెం యూనిట్కి ఎదురుగా టీవీ యూనిట్ అనేది చూస్తూ ఉన్నారు. ఈ టీవీ యూనిట్ యూనిట్కి ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్లో three seater, three persons comfortable గా కూర్చునేందుకు ఈ యొక్క three seater sofa. Three seater చూశారు కదా, దీని పక్కన ఉన్న చూద్దాం. త్రీ సీటర్లో కూడా త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చు టూ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చొని దీంట్లో ఉన్నటువంటి sofa cumbed ఆప్షన్ కూడా ఇది ఓపెన్ చేశాను. ఇందులో కాల్ చాపుకొని కంఫర్టబుల్గా ఈ హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకో. ఎదురుగా టీవీ యూనిట్ టీవీ యూనిట్ ఉంది కాబట్టి అక్కడ సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ కాబట్టి కంఫర్టబుల్గా చూసే కాల్ చాపుకొని టూ పర్సన్స్ కూర్చునేందుకు, టూ పర్సన్స్ కాల్ చాపుకొని కూర్చునేందుకు sofa cumbed ఆప్షన్ అనేది చూస్తున్నారు. ఈ హెడ్ రెస్ట్ మళ్ళీ ఇలా క్లోజ్ చేశాను. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.